నందు ప్రియ సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియపరుస్తున్నాను. ప్రియులారా, బైబిల్ గ్రంథములో మరియ గురించి కొంత సమాచారాన్ని మనం నేర్చుకుందాం. ఆమె దయాప్రాప్తురాల దేవతా స్త్రీనా అనే ఒక సంగతిని ఆలోచిద్దాం. కొన్ని సంస్థల వారు ఆమెను ఏమనుకుంటున్నారంటే దేవతగా భావించి పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు, ఊరేగిస్తూ ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. దీన్ని గమనిస్తున్న కొందరు సహోదరులు, అంటే వాక్యాన్ని ఎరగని వారు అనుకుంటూ ఉంటారు, దేవత్వంలో ఆమె కూడా ఒక స్థానం ఉందేమో అనే ఆలోచన చేస్తూ ఉంటారు. అది ఎంత మాత్రము మనం చేయవలసిన ఆలోచన కాదు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఈ ముగ్గురికే దైవత్వం ఉంది, దేవత్వంలో అవకాశం ఉంది తప్ప ఇంతకు మించి ఏ వ్యక్తిని కూడా వాళ్ళతో సమానం చేయడానికి బైబిల్ గ్రంథం ఎంత మాత్రం ఊరుకోదు. వాస్తవానికి మరియా దయాప్రాప్తురాలు. గాబ్రియేలు దేవదూత ఆమెను దర్శించడానికి వచ్చినప్పుడు, దేవుని వల్ల దయ పొందావు, లోకరక్షకుడు నీ గర్భవాసాన్ని ఈ లోకానికి రాబోతున్నాడు అని ఒక మాటను చెప్పడాన్ని బట్టి ఆమె దయాప్రాప్తురాలుగా ఎంపిక చేయబడింది. ఆ విషయం గ్రంథంలో రాశారు. అంతేగాని ఆమె దేవతగా కానీ లేక దైవత్వంలో ఆమె ఒక్కతి అనే భావం కానీ గ్రంథంలో ఎక్కడ రాయబడలేదు. ఇది కేవలం మనుషుల యొక్క కల్పిత ఆలోచన. ప్రభువైన యేసుక్రీస్తు ఒక సందర్భంలో ఆమె గురించి మాట్లాడుతూ ఏమంటున్నారో ఒక్కసారి మనం లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ అంటూ ఉన్నాడు చూడండి. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహంలోనున్న ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిసిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా. మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు ఒక విలువైన ప్రసంగాన్ని చేస్తూ ఉన్నప్పుడు ఒక స్త్రీ ఆయన మాటలకు ఆనంద భరితురాలై ఆమె అంటూ ఉందట, నిన్ను ఎవరు గర్భాన్ని మోసారో గాని ఆమె ధన్యురాలు, ఎవరు పాలు తాగి నువ్వు పెరుగావో గాని నీకు పాలిచ్చిన ఆమె స్తనములు ధన్యములైనవి అని మరియ గురించి కొన్ని గొప్ప విషయాలు మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువారిని మెచ్చుకుంటుంది ఒక స్త్రీ. అప్పుడు యేసుక్రీస్తు ఏమన్నారో చూడండి, ఇరవై ఎనిమిదో వచనం. ఆయన అవును గాని, నిజమే, ఆమె ధన్యురాలే, ధన్యురాలు కాబట్టే నేను ఆమె గర్భవాసాన్ని రావడానికి దేవుడు ఒక సంకల్పం చేశాడు అని చెబుతూ, ఆ అవును గాని దేవుని వాక్యం విని దానిని గైకొని వారు మరీ ధన్యులని చెప్పెను. అంటే ఇక్కడ దేవుని వాక్యాన్ని విని దాన్ని గైకొనేవారు మరియ కంటే ధన్యులు. అంటే గర్భవాసాన్ని మోసినందుకు మరియ ధన్యురాలు అనుకుంటే, వాక్యాన్ని విని గైకొనేవారు మరియ కంటే ధన్యులనంటే ఇక్కడ దైవత్వం ఏమాత్రం లేని వ్యక్తిగానే యేసు